హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి కొండపల్లిలో అండి ఒక మంచి రెసిడెన్షియల్ house అయితే చూడబోతున్నామండి. చూడొచ్చు, మీకు కనిపించదండి house. ఇది చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది ఒక G plus one residential house అండి. అంటే పైన ఇంకొక ఫ్లోర్ కూడా ఉందండి, చూడొచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి కొండపల్లి అండి, న్యూ చర్చ్ రోడ్ అండి కొండపల్లిలో. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి ఇది రెండు వందల ముప్పై ఒక్క గజాలు ఉందండి. నార్త్ ఫేసింగ్తో వస్తుంది. రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై ఒక్క గజాలు నార్త్ ఫేసింగ్ అండి. చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.